హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. నేను మీ శిరీష. ఈరోజైతే రెసిపీ కాదండి, మేము suprabhat hotel ఉంది కదా హబ్సిగూడలో, అక్కడ వెజ్ బఫెట్ అట, దానికి వెళ్ళాము. ఆడైతే టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఒకవేళ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి. కాకపోతే అన్నీ వెజ్జే ఉంటాయండి, వెజిటేరియన్స్ మాత్రమే అనమాట. చాలా బాగున్నాయి, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంకో చిన్న విషయం అండి, ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. నేనైతే ఇవన్నీ చూపిస్తున్నానండి, అంటే అన్నీ చెప్పట్లేదు, వరుసగా మీకు వీడియో పెడుతున్నాను, అవి చూడండి ఒకసారి. మీకు నచ్చితే కనుక తప్పకుండా వెళ్ళండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే. చాలా బాగున్నాయండి మేము వెళ్ళినప్పుడు. ఇంకెందుకంటే ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం.